Hi friends, welcome to yashusiddhi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే mixed millet dosa ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా అయితే ఒక గ్లాస్ మినపప్పును ఇలా శుభ్రంగా కడిగి 7 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల కొర్రలు, అదేవిధంగా అరికలు, సామలు ఈ మూడు కలిసి 2 గ్లాసెస్ కావాలన్నమాట. అలా ఇలా శుభ్రంగా కడిగి అందులో ఇలా చూస్తున్నారు కదా వాటర్ ఎంత మురికిగా వస్తున్నాయో, ఇలా వస్తే శుభ్రంగా 1కి 2 సార్లు బాగా కడిగి 7 నుంచి 8 గంటల పాటు మినప్పప్పును అదేవిధంగా ఈ మిల్లెట్స్ని కూడా నానబెట్టాలి. చూశారు కదా, కొర్రలు సామలైతే శుభ్రంగా అంటే త్వరగానే క్లీన్ అవుతాయి. కొంచెం అరికలే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి కొంచెం నిదానమైన కానీ నీట్గా శుభ్రంగా కడిగేసి ఇలా 7 నుంచి 8 గంటల పాటు వాటర్ పోసి నానబెట్టాలి. తర్వాత 8 గంటల తర్వాత ఇందులోని వాటర్ అన్నీ వంపేసుకొని చూస్తున్నారు కదా, ఇలా మినపప్పు మిల్లెట్స్లోని వాటర్ అన్నింటినీ కూడా వంపేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఫస్ట్ అయితే మినపప్పును మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మిక్సీ చేయాలి. మనం దోశకి ఏ విధంగా నార్మల్ దోశకైతే రైస్ అదేవిధంగా మినపప్పును మొత్తం కలిపి మిక్సీ పడతాం కదా, ఇవి అలా కాదు. ఫస్ట్ మినపప్పును అయితే మిక్సీ చేయాలి. తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చాలా మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ మినప్పిండిని ఒక డబ్బాలో వేసుకోవాలి. అంటే మనం దోశ పిండిని ఏ దాంట్లో ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అందులో అయితే పెట్టేసుకోవాలి. ఇలా అయితే ఒక డబ్బాలో అయితే వేసేసాను నేను. నెక్స్ట్ అదేవిధంగా ఈ మిల్లెట్స్ని కూడా నీళ్ళు వంపేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఒకవేళ ఇడ్లీకి ప్రిపేర్ చేస్తే ఈ మిల్లెట్స్ అనేది కొంచెం మెత్తగా కాకుండా బరక బరకగా ఉంచుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి ఈ మిల్లెట్స్ని కూడా మెత్తగా ఫైన్ పేస్ట్లా అయితే మనం ఇడ్లీ పిండి దోశ పిండి ఏ విధంగా ఉంటుందో అలాగైతే మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని మనం ముందు మిక్సీ పట్టుకున్న ఈ మినప్పిండిలో మొత్తం వేసేసి బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఈ మినప్పిండి అదేవిధంగా ఈ మిల్లెట్స్ పిండి మొత్తం కూడా బాగా కలవాలన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఒకసారి కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఈ మిల్లెట్స్ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉండే వాళ్ళైనా కూడా, షుగర్ రాకుండా ఉండాలంటే కూడా ఈ మిల్లెట్స్ మనం డైలీ ఒక్క పూటైనా మనం తినే ఆహారంలో ఉంచుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మిల్లెట్స్ కూడా. చూసారు కదా, నేను పట్టిన ఈ క్వాంటిటీకి పిండి అయితే ఇంత ఉంది. మార్నింగ్ మనం ఈ పిండిని ఓవర్ నైట్ అంతా పులియబెడతాం కదా, మార్నింగ్ చూద్దాము, డబల్ అవుతుందన్నమాట ఈ పిండి. చూసారు కదా ఎంత బాగా పులిసిపోయిందో చూడండి, ఎంత బాగా వచ్చిందో పిండి. మనం మిక్సీ చేసినప్పుడు ఉండే క్వాంటిటీ కంటే డబల్ అవుతుందన్నమాట పిండి. చూసారు కదా, మొత్తం ఒకసారి అయితే ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఈ దోశలోకి ఫస్ట్ వచ్చేసి చట్నీని ప్రిపేర్ చేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలను వేసుకోవాలి. చూసారు కదా, ఇలా పల్లీలను వేసుకొని ఇందులోనే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేయాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఈ పల్లీలను మాడకుండా ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి మంచిగా వేయిస్తే ఈ చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ మిల్లెట్ దోశలోకి చట్నీ మంచిగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం కూడా ఈ విధంగా అయితే మాడకుండా పల్లీలను దోరగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం అస్సలు మీడియంలో కానీ హైలో కానీ అస్సలు ఉంచొద్దు, ఎందుకంటే పల్లీలు అనేటివి త్వరగా మాడిపోతే మళ్ళీ చట్నీ టేస్టే మారిపోతుంది కదా. అందుకని ఈ విధంగా అయితే మొత్తం కలుపుకుంటూ ఇలా కలర్ వచ్చే వరకు అయితే మంచిగా దోరగా పల్లీలను వేయించుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఈ పల్లీలకు సరిపోయేంత, అంటే కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా తీసుకొని దీంట్లో కూడా కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ పచ్చిమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఇవి కూడా మాడకుండా దగ్గరుండి ఫ్రై చేయాలి. ఇందులోనే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా పచ్చిమిర్చితో పాటు మంచిగా ఫ్రై చేయాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేయాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలను కానీ పచ్చిమిర్చిని కానీ ఫ్రై చేయటం వల్ల చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఈ పల్లీల్లోనే వేసేసి రుచికి సరిపోయేంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి ఇందులో. తర్వాత కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. చూసారు కదా, ఫస్ట్ ఈ విధంగా అయితే వాటర్ ఏం వేయకుండా ఒకసారి అయితే మిక్సీ పట్టాలి. తర్వాత ఇందులో తగినన్ని వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ చేయాలి.
ఒకేసారి వాటర్ పోసామనుకోండి చట్నీ అనేది చిట్లుతుంది కదా, అంతా పైకి వచ్చేస్తుంది. కాబట్టి తగినన్ని వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా అయితే చట్నీని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తాలింపు వేయకుండా అయినా తినొచ్చు, వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి అంతగా అవసరం ఉండదు. నేను ఇక్కడ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి, అదేవిధంగా పచ్చిమిర్చిని వేసి, పచ్చిమిర్చి అంటే కరివేపాకు, సారీ పచ్చిమిర్చి అన్న కరివేపాకును వేసేసి ఇలా అయితే తాలింపును ప్రిపేర్ చేసుకొని ఈ తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలో అయితే వేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా చేస్తే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిల్లెట్స్ దోశల్లోకి చట్నీ ఎంత టేస్టీగా ఉంటే ఆ దోశలు కూడా అంత టేస్టీగా తినాలనిపిస్తుంది అన్నమాట. చూసారు కదా, చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ మనం దోశను వేసేద్దాం. దానికోసం ముందుగా తగినంత మనం దోశలకి ఎంత కావాలో అంత పిండిని అయితే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వంట సోడాను కూడా కొద్దిగా యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని మొత్తం మనం దోశ పిండికి అంటే దోశ బ్యాటర్ ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండికి కొంచెం ఈ మిల్లెట్స్ వాటర్ పీల్ చేస్తాయి అన్నమాట. కాబట్టి వాటర్ నార్మల్ దోశ కంటే కూడా కొంచెం ఎక్కువే పడతాయి. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనం వాటర్ పోసి బాగా కలుపుకోవాలన్నమాట. మనం దోశ వేసేటప్పుడు కూడా ఈ పిండి త్వరగా చిక్కబడుతుంది. అప్పుడు కూడా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దోశలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకోవాలి. దోశ పెనం వేడయిన తర్వాత ఫస్ట్ కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. ఎందుకంటే దోశ ప్యాన్ ఎక్కువ వేడైనా కానీ కొంచెం చల్లబడుతుంది కాబట్టి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇంకొకసారి కలుపుకొని ఇలా దోశలా అయితే వేసుకోవాలి. మనం నార్మల్ అంటే బియ్యంతో కలుపుకున్న పిండిని అయితే దోశ పిండిని అయితే పల్చగా వేస్తాం కదా దోశ. ఈ millet dosa అనేది కొంచెం మందంగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా దోశ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేయండి, ఎందుకంటే మనం తినేదే హెల్తీగా తినాలనుకుంటున్నాం కాబట్టి ఆయిల్ తక్కువగా వేసుకొని ఇలా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే దోశను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న ఈ దోశను తీసి ప్లేట్లో ఉంచుకోవాలి. ఇలాగే మిగిలిన దోశలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మనము డైలీ ఒక్క పూటైనా మార్నింగ్ కావచ్చు, ఆఫ్టర్నూన్ కావచ్చు, నైట్ కావచ్చు, డైలీ ఒక్కసారైనా ఇలా మిల్లెట్స్ని ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్ల హెల్త్కు చాలా మంచిది. షుగర్ రాకుండా ఉండాలన్నా, షుగర్ ఉన్న వాళ్ళైనా కూడా ఈ మిల్లెట్స్ అంటే కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, ఇలా చాలా మిల్లెట్స్ ఉంటాయి కదా. వీటన్నింటిని కూడా కలిపి చేసుకోవచ్చు, లేదంటే విడివిడిగా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మిల్లెట్స్ టేస్ట్ చూసారంటే ఇంకా వదలరండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం పాత రోజుల్లో ఇలా తినేవాళ్ళు కాబట్టి అప్పుడు వాళ్ళు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. చూస్తున్నారు కదా, ఇలా దోశలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mixed millet dosa రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశకి పల్లీ చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, ఆనియన్ చట్నీ కానీ ఏదైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ నాకు ఎంతో హెల్ప్ అవుతుంది, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thank you. Bye bye.